నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఒక మంచి కర్రీ రెసిపీ చూపిస్తున్నానండి. వంకాయ పన్నీర్ ఫ్రై అండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ముందుగా దానికి కావాల్సినవి చూసేయండి. ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి, చాలా చిన్నగా ఉన్నాయి. పన్నీర్ ఒక హాఫ్ కప్పు తీసుకున్నా. ఇది నేను ఇంట్లోనే చేసుకున్నానండి. పాలు ఎక్కువగా ఉన్నాయి, ఏం చేయాలో అర్థం అవ్వలేదు. దాంట్లో కొంచెం వెనిగర్ వేసేసి పాలు అలా పన్నీర్ లాగా చేసేసుకున్నా. పాలు విరగంగానే అవి ఒక క్లాత్లో వేసేసి ఆ వాటర్ అంతా పోనిచ్చేసా. ఇదిగో ఇలా అయ్యింది. ఆ పన్నీర్ వాడుతున్నానండి ఈరోజు. వంకాయలు పావు కేజీ, పన్నీర్ ఒక హాఫ్ కప్పు, 2 ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, మంచి నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, ధనియా జీరా పౌడర్ నేను యాడ్ చేసుకుంటాను మధ్యలో. లాస్ట్లో చిన్న గరం మసాలా యాడ్ చేస్తానండి. కర్రీ చేసేద్దాం వచ్చేయండి. ముందుగా వంకాయలు కొంచెం ఉప్పు, ఒక గిన్నెలో నీళ్ళు వేసుకొని అందులో కొంచెం ఉప్పు వేసి వంకాయలు కడిగి కట్ చేసి అందులో వేస్తానండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకున్నాక మళ్ళీ మీకు చూపిస్తాను నేను. నీళ్ళల్లో ఒక స్పూన్ గల్లుప్పు వేసుకున్నానండి. ఇప్పుడు వంకాయలు కట్ చేసి వేసేసుకుంటా అందులో. ఇవి చాలా చిన్న వంకాయలండి, మధ్యలోకి 4 ముక్కలు చేసేస్తున్నా ఒక వంకాయని. గింజలు కొంచెం ముదిరినాయండి, అయినా బాగానే ఉంటాయి. వంకాయలన్నీ కట్ చేసి మళ్ళీ నేను మీకు చూపిస్తా. ఇది కండ్రెక్కకుండా కొంచెం పసుపు కూడా వేస్తున్నానండి వాటర్లో. పసుపు గళ్ళుప్పు వేసా. ఇప్పుడు ఇవి కండ్రెక్కకుండా ఉంటాయి, అంటే చేదు రాకుండా ఉంటాయి. గింజలు కొంచెం బాగా ముదిరినాయండి. నేను తీసుకుందే పావు కేజీ వంకాయలు, అందులో ఒక 4 కాయలు బాగా ముదిరిపోయినా. నేను దీంట్లో ఒక టమాటా కూడా వేసుకుందాం అనుకుంటున్నా. మీరు టమాటా కూడా యాడ్ చేసేసుకోండి. ఒక టమాటా కూడా కట్ చేసుకుంటా. వంకాయ కట్ చేసా కదండి, ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుంటా. బాగా సన్నగా ఏం కట్ చేసుకో అవసరం లేదండి, కొంచెం పెద్దగా అయినా కట్ చేసేసుకోవచ్చు. ఎలా ఉన్నారండి అందరూ? ఎండలు అయితే చాలా ఉన్నాయి కదా. పిల్లలకి హాలిడేస్ కూడా ఇచ్చినట్టున్నారు. అందరూ బిజీ బిజీ అయిపోయి ఉంటారు అమ్మలు. పిల్లలు ఇంట్లో ఉంటే మనం బిజీయే కదండి. ఇంకా పిల్లలకి వాటర్ బాగా తాపించండి. వేడి తట్టుకోలేకపోతున్నామండి అసలు, బయటికి వెళ్ళనివ్వకండి.
గంట గంటకి వాటరో ఏవో ఒక లిక్విడ్స్ ఇస్తూ ఉండండి, మీరు కూడా తాగుతూ ఉండండి. ఈ ఎండలు తట్టుకోవాలంటే మనం వాటర్ బాగా తాగడం ఒకటే మార్గం అండి. పల్చటి మజ్జిగ అలాంటివి కూడా తీసుకుంటూ ఉండండి. ఈ ఎండల వల్ల బాగా డీహైడ్రేషన్ వచ్చేస్తుందండి. అసలు హెల్త్ చాలా అంటే చాలా ఇదైపోతుంది. కాబట్టి ఏదో ఒకటి తాగుతూనే ఉండండి. ఫ్రూట్ జ్యూసెస్ కన్నా ఫ్రూట్స్ లాగే కట్ చేసి పెట్టండి పిల్లలకి. వాళ్ళు అలా ఫ్రూట్స్ తినటం వల్ల వాళ్ళకి ఫైబర్ కూడా అందుతుంది వాళ్ళ శరీరానికి. మనం జ్యూస్ చేసి అది వడపోసి అదంతా పోతుంది కదండి. అందుకనే చక్కగా ఫ్రూట్స్ కట్ చేసి వాళ్ళకి ప్లేట్లో ఇచ్చి తినమనండి. ఉల్లిపాయలు కూడా కట్ చేసేసానండి. నేను ఒక టమాటా కూడా యాడ్ చేసుకుంటాను చెప్పా కదా. వంకాయలు ఎక్కువ ఉన్నాయేమో టమాటా వేయొద్దు అనుకున్నానండి. కాకపోతే వంకాయలు తక్కువే ఉన్నాయి, కర్రీ కూడా సరిపోదేమో అనిపించి ఒక్క టమాటా వేద్దాం అనుకున్నా. టేస్ట్ కూడా బాగుంటుంది. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసి పెట్టుకున్నా అండి. కూర పొయ్యి మీద వేసేస్తా. స్టవ్ ముట్టించేస్తున్నానండి. కళాయి వేడైందండి, ఆయిల్ వేసేసుకున్నా. దీంట్లో ఆవాలు పోపులు ఏమి వేయట్లేదండి, కొంచెం షాయి జీరా వేసుకుంటున్నా. ఈ ఫ్లేవర్ బాగుంటుంది పన్నీర్ రెసిపీస్కి. షాయి జీరా వేగిపోయింది, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసా. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం వేగాలి. కొంచెం సాల్ట్ వేసేస్తానండి, తొందరగా వేగిపోద్ది కదా. కొంచెం సాల్ట్ వేసేసా ఉల్లిపాయలు వేగడం కోసం. స్టవ్ హైలో పెట్టుకున్నానండి నేను. అవి కొంచెం వేగగానే మీడియంలోకి పెట్టేస్తా. ఉల్లిపాయలు ఒకసారి కలుపుకుంటా అండి. చక్కగా వేగిపోతున్నాయి. ఇందులో నేను కొంచెం కరివేపాకు వేస్తున్నా. కరివేపాకు కూడా కొంచెం వేగాలి బాగా. కరివేపాకు అన్ని కూరల్లో వేసుకోండి. పిల్లలు ఇష్టం లేదు తినను అనే వాళ్ళకి సన్నగా కట్ చేసి వేసేసేయండి. ఎలాగో అలా వాళ్ళు తింటాం కదా మనకు ముఖ్యం.
కరివేపాకు కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు నేను కొంచెం పసుపు వేస్తున్నా. ఈ పసుపు కూడా కొంచెం పచ్చివాసన పోవాలి. పసుపు కూడా పచ్చివాసన పోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నానండి. పెద్ద స్పూన్ కాదు, చిన్న స్పూనేనండి. ఎందుకంటే పావు కేజీని కదా వంకాయలు, అందుకని. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు ఒక టమాటా కట్ చేసుకున్నాం కదా, దాన్ని వేసేసుకున్నా. ఇది కూడా కొంచెం మగ్గిపోవాలన్నమాట టమాటా. టమాటా మగ్గడానికి మూత పెట్టేస్తా అండి. కూర ఒకసారి చూస్తా అండి. టమాటా కూడా చక్కగా మగ్గిపోయింది, మెత్తగా మగ్గిందండి టమాటా. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయలు, అవి వేసేస్తున్నా. ఇది ఇంకా నేను వాటర్ ఏమీ యాడ్ చేయనండి, టమాటా దాంతోనే ఉడికిపోతుంది. ఇదంతా బాగా కలిపేసుకుంటా. కాసేపు మూత పెట్టేస్తా అండి. ఒక 2 నిమిషాలు మగ్గనిస్తా. 2 నిమిషాలు అయిపోయిందండి వంకాయ. ఇప్పుడు కొంచెం ఉప్పు వేస్తున్నా. ఉప్పు చూసి వేసుకోండి. ఉప్పు కూడా బాగా కలిసిపోవాలి. ఈ వంకాయ మగ్గే వరకే మూత పెట్టుకోవాలండి. వంకాయ కొంచెం మగ్గంగానే మూత తీసే వండాలి. ఒకసారి కూర చూస్తా అండి. వంకాయ కూడా సగం మగ్గిపోయింది. ఇప్పుడు నేను ఇంకా మూత పెట్టనండి. మూత పెట్టకుండా దీన్ని వేగనిస్తా.
ఇంకా మూత పెట్టకుండా కొద్దిసేపు వేగనిస్తా. వంకాయ ముక్కలు చక్కగా ఏగిపోయినాయండి. ఇప్పుడు కారం వేస్తున్నా. నేను ఒక హాఫ్ స్పూన్ వేసానండి కారము, ఎందుకంటే 2 పచ్చిమిర్చి పెద్దయ్యే వేసా. మీరు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఈ కారము, మనం వేసిన ఉప్పు ఇదంతా వంకాయలకి చక్కగా పట్టాలి. వంకాయ ముక్కలకి చక్కగా ఉప్పు కారం పట్టేసిందండి. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్, దీన్ని ఇలా పొడి పొడిగానే వేసేస్తున్నా నేను. ఇలా పొడి పొడిగా వేస్తే చాలా బాగుంటుందండి. పాలు ఎక్కువ ఉన్నప్పుడు మీరు ఏం ఇట్లా చేసేసుకోండి. ఏ కూరలోనైనా వేసుకోవచ్చండి చక్కగా. పాలు వేస్ట్ చేసుకునే కన్నా ఇలా చేసుకోవడం బెటర్ కదా. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. ఇలా వండితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. వంకాయలో పన్నీర్ ఇలా వేసి వండితే, పీసెస్ కన్నా మనం ఇలా పొడిగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదంతా చక్కగా వంకాయతో ఉడకాలి పన్నీర్ కొంచెం. చూడటానికి ఏదో ఎగ్గు కొట్టినట్టుంది కదండి ఇందులో. ఇప్పుడు నేను ఈ కర్రీలో ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ అంతా జీరా పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి. వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ ధనియా జీరా పౌడర్ కూరకు పట్టాలి. కర్రీ రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం గరం మసాలా వేస్తున్నా. చూసారా ఎంత బాగుందో? టేస్టీ టేస్టీ పన్నీర్ వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ చూసి చెప్తా అండి. దీన్ని చూస్తుంటే ఎమ్మీ ఎమ్మీగా ఉంది. ఒకసారి టేస్ట్ చూస్తా. సూపర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు పన్నీర్ ఇలా పాలు ఎక్కువ ఉన్నప్పుడు చక్కగా ఇలా చేసేసుకొని ఇలా ఏ కర్రీలోనైనా వేసుకొని చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తినేయచ్చు. ఇది చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. మీరు చపాతీ చేసినప్పుడైనా ఇలా చేసి తినేసేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. ఆ వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక్క కామెంట్ పెట్టండి ఎలా ఉందో. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye, thank you for watching.